2011 సమయంలో జయశాలి గారి ద్వారా వచ్చే మాటలు ఆ రోజు నన్ను ఆకర్షించినాయండి. దేవుని యొక్క మహాజ్ఞానాన్ని ప్రజలందరికీ, దేశమంతటికి, ప్రపంచ దేశాలందరికీ వెదజల్లుతున్నారు. ఆ రోజు ఆయన మాటలు అంటున్న ఆ మాటల్లో ఈ రోజు కూడా నేను విద్యార్థిని అని నిజంగా 2012, 2011 ఆ సమయంలో ఆ దేవుని వాక్యాన్ని చెప్తున్నప్పుడు నిజమైన దేవుని మాటలు చెప్పే నాయకుడు ఈ తరంలో ఈయనే అని ఆ రోజున ఆకర్షించి ఈరోజు దేవుని వాక్యాన్ని విడిచిపెట్టకుండా బ్రతుకుతున్నానండి. ప్రియమైన దేవుని పిల్లలు, ఆలోచించండి. దేవుని ముందు సొలొమోను గారు కూడా తగ్గించుకుంటున్నాడండి.
నేను బాలుడను.
నేను బాలుడుని అంటున్నారండి.
కార్యము
సొలొమోను గారు బాలుడంటే ఈరోజు జయశాలి శ్రీ పివి సుందరరావు గారు కూడా తనను తాను తగ్గించుకొని దేవుణ్ణి గొప్ప చేశాడండి. దేవుణ్ణి గొప్ప చేసి ఈరోజు కళాశాలలు, ఈరోజు బైబిల్ రీసెర్చ్ సెంటర్లు, ఈరోజు ప్రపంచమంతా ఆదిమ సంఘములో ఉంటున్న సార్వత్రిక సంఘమైన అపోస్తల బోధ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా మాత్రమే జరుగుతుంది, ప్రకటింపబడుతుందండి.